Praise Lord. దేవునికి మహిమ కలుగును గాక. Vision Q T Fellowship YouTube channel వీక్షకులందరికీ యేసుక్రీస్తు నామములో వందనాలు. మీరందరూ బాగున్నారు కదండి. మనం మార్కు సువార్త నుంచి ధ్యానం చేసుకుంటున్నాం. ఈరోజు ధ్యాన సమయ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రియమైన వాళ్ళారా, ఈరోజు మన ధ్యానం కోసము ఏర్పాటు చేసుకున్న వాక్య భాగం ఏమనగా ద్వితీయోపదేశ కాండము ఇరవై ఏడవ అధ్యాయము ఒకటి నుంచి ఇరవై ఆరు వచనాలు. దయచేసి మీ దగ్గర బైబిల్ ఉంటే తెరవండి, కలిసి కొన్ని వచనాలు చదువుకొని మనము ధ్యానంలోకి వెళ్దాం. నేను మీకోసము తొమ్మిది, పది, పదకొండు వచనాలు చదివి వినిపిస్తాను. మరియు మోషేయు యాజకులైన లేవీయులను ఇశ్రాయేలు అందరితో ఇట్లన్రి, ఇశ్రాయేలులారా, మీరు ఓర్కొని ఆలకించుడి. నేడు మీరు మీ దేవుడైన యెహోవాకు స్వజనులైతిరి కనుక మీ దేవుడైన యెహోవా మాట విని నేడు నేను మీకు ఆజ్ఞాపించిన ఆయన కట్టడాలను ఆయన ఆజ్ఞలను గైకొనవలెను. ఆ దినమందే మోషే ప్రజలకు ఆజ్ఞాపించింది ఏమనగా, మీరు యొర్దాను దాటిన తర్వాత సిమియోను, లేవి, యూదా, ఇశ్శాఖారు, యోసేపు, బెన్యామీను గోత్రముల వారు ప్రజలను గురించి దీవెన దీవెన వచనములను పలుకుటకై గెరిజీము కొండ మీద నిలవలెను. చదివిన వాక్యమును దేవుడు దీవించునుగాక. చదివిన వాక్యమును బట్టి మనం ఏర్పాటు చేసుకున్న అంశమేమనగా ఆశీర్వాదములు మరియు శాపముల యొక్క కూడలి, the cross roads of blessing and curses అనే అంశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈ వాక్య భాగము బాగా చదివిన తర్వాత ఈ యొక్క సారాంశాన్ని మనం గమనించినట్లయితే, దేవుడు ఇశ్రాయేలీలు కానాన్లో ప్రవేశించబోతున్నారు కనుక అక్కడ వారు ఏం చేయాలి, ఏం చేయకూడదు, వారు ఏ విధంగా ఉండాలి, ఆశీర్వాదాలు శాపాలు గురించి ఇక్కడ మాట్లాడుతున్నట్లుగా మనం చూడగలుగుతున్నాం. కనుక మనం ఈ వాక్య భాగాన్ని లోతుగా చదివినప్పుడు ఇశ్రాయేలు ప్రజలు కనాను దేశంలోకి ప్రవేశించిన వెంటనే చేయవలసినవన్నీ ఎంతో ఎన్నో దేవుడు వారికి చెప్పి, వారు దేవుని వాక్యమును రాళ్లపై చెక్కవలసి ఉన్నది మరియు వాటిని ఏబేలు కొండ మీద నిలబెట్టవలసి ఉన్నది. ఈ ప్రజలు దేవుని వాక్య ప్రకారము జీవించవలసి ఉన్నది. విగ్రహారాధన సంబంధించిన బోధలను బట్టి కాదు కానీ దేవుని వాక్యానుసారంగా విగ్రహాలను చెక్కినట్లుగా కాకుండా దేవుని ఆరాధించుట కొరకు అవసరమైన విధంగా చెక్కవలసి ఉంది కదండి. మనము లోతుగా ధ్యానం చేస్తే ఇవన్నీ కూడా అర్థం చేసుకోవడానికి వీలు కలుగుతుంది. ఆరు గోత్రములు గెరిజిం కొండ మీద ప్రకటించిన విధంగా ఆశీర్వాదముల కొరకు, మిగతా ఆరు ఏబేలు కొండ మీద శాపవచనములు పలుకుటకు నిలవబడవలెను. అప్పుడు ప్రజలు ఆమేన్ అనవలెను. ముఖ్యంగా ఆ ప్రజల యొక్క హృదయాలను బట్టి శాపవచనములను పలకవలెను కదా. ఇది మనం సారాంశంగా చూడవచ్చు. ఈ వాక్య భాగమును ఇంకా మనం లోతుగా ధ్యానం చేస్తే మన దేవుడు ఎవరో మనం చూడగలుగుతున్నాం. పద్దెనిమిది పదిహేను నుంచి ఇరవై ఆరు వచనాలు. దేవునికి మన అత్యంత రహస్య పాపములు తెలుసు. దేవునికి అన్నీ తెలుసు. మన హృదయంలో ఏముందో, మనం ఎవరు చూడకుండా ఉన్నప్పుడు ఏం చేస్తామో దేవుడికి తెలుసు కదండి. మనం చాలాసార్లు ఎవరు చూడలేదులే అనుకోవచ్చు, కానీ మన రహస్య పాపములు కూడా దేవునికి తెలుసు అనే విషయాన్ని ఈ వాక్య భాగం నుంచి మనం చూడగలుగుతాం. నిబంధన ఉల్లంఘనకు ఇచ్చిన ఉదాహరణలు ప్రధానంగా దాచబడిన నేరాలు. మనము మన పాపాలను రహస్యంగా ఉంచడం ద్వారా సంఘము యొక్క మందలింపును కదండి, సంఘము యొక్క మందలింపును నివారించవచ్చు. మనం రహస్యంగా చేసిన పాపాలను కొన్నిసార్లు సంఘం చూడకపోవచ్చు, సంఘము మనల్ని గద్దించకపోవచ్చు, వాటి నుంచి కాపాడుకోవడానికి మనం ఆ విధంగా చేయొచ్చు. అయితే మనము దేవుని శాపాలను తప్పించుకోలేం. దేవుడిచ్చే ఆ యొక్క మనం పాపం చేసినప్పుడు దేవుడిచ్చే ప్రతిఫలం నుంచి మనం తప్పించుకోలేం. కనుక ఆ విషయాన్ని మనం ఎప్పుడు మనసులో పెట్టుకోవాలి. సంఘం నుండి తప్పించుకోవచ్చు, సంఘం ఏమంటుందో దాని నుంచి తప్పించుకోవచ్చు, దేవుని నుంచి తప్పించుకోలేము విషయాన్ని మనం ఎప్పుడు కూడా ఆలోచించాలి. ఇతరులకు కనిపించినందుకు పశ్చాత్తాపడకుండా నిర్భయంగా మనం ఏదైనా పాపం చేసి కప్పిపుచ్చుకుంటున్నామేమో ఆలోచన చేద్దాం కదా. ఇతరులు చూడట్లేదు కదా, ఇతరులు మనల్ని ఎవరు గమనించట్లేదు కదా. మనం పాపం చేసిన పశ్చాత్తాపడకుండా హాయిగా ఉంటే ఒకసారి ఆలోచన చేద్దాం. ఆ విధంగా మన పాపాలను కప్పిపుచ్చుకుంటున్నామేమో ఆలోచన చేయాలి. మన పాపముల గురించి అన్నీ తెలిసిన దేవుని ముందు నిజాయితీగా ఒప్పుకొని వాటి నుండి వెనుక తిరగాలని దేవుడు కోరుకుంటున్నాడు. మన మనసులను మన హృదయాలను పరీక్ష చేసుకుందాం. ఈ వాక్య భాగం ఇంకా మనం లోతుగా ధ్యానం చేసినప్పుడు దేవుడు మనకు నేర్పే పాఠమును గ్రహించడానికి వీలు కలుగుతుంది. ఒకటి నుంచి ఇరవై ఆరు వచనాలు.
కృప ఆ బాధ్యతను కోరుతుంది కదండి. దేవుని యొక్క కృప బాధ్యత మన మీద పెట్టింది. నిబంధనను పునరుద్ధరించే ఆచారం ద్వారా ఇశ్రాయేలీలు ప్రజలు దేవుని కృపను గుర్తించుకోవాలి. అది వారిని ఆయన ప్రత్యేక సాధనంగా మారుస్తుంది మరియు ఫలితంగా పాటించాల్సిన బాధ్యత వారికి ఉన్నది కదా. దేవుడిచ్చిన ఆజ్ఞలను వారు పాటించాల్సిన బాధ్యత వారి మీద దేవుడు పెట్టాడు. దేవుని కృపను వ్యక్తిగా పొందిన వ్యక్తిగా మనము మన బాధ్యతను నిర్వహి నిర్వర్తిస్తున్నామా? దేవుడు మనల్ని రక్షించాడు, ఆయన కృప చూపిస్తున్నాడు. ఆ కృపను అనుభవిస్తున్న వ్యక్తిగా మన బాధ్యతను మనం నిర్వర్తిస్తున్నామా లేదా ఆలోచన చేయాలి. మన బాధ్యత ఒకవేళ పాటించుకోకపోతే, బాధ్యత రహితంగా ఉంటే కృపను ఒక సాకుగా కొన్నిసార్లు చూపిస్తుంటాం. ఈరోజు ఈ విషయాలన్నీ కూడా ఆలోచన చేస్తూ మనల్ని మనం పరీక్ష చేసుకుందాం, ప్రార్థన చేసుకుందామండి. ప్రభా, మీ నామానికి ఎంత వందనాలు. ఈరోజు నువ్వు మాతో మాట్లాడిన వాక్యమని బట్టి వందనాలు తండ్రి. అవును నాయన, చాలాసార్లు నీ నీవు చూపించిన కృపను, నీవు చూపిస్తున్న ప్రేమను, మా మీద పెట్టిన బాధ్యతను మర్చిపోతున్నాను తండ్రి. దానికి అనుగుణంగా బాధ్యత కలిగి జీవించడానికి మీరే సాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేసి పెట్టుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన వాళ్ళరా, ఇప్పటి వరకు ఓపికగా విన్నారు, దాన్ని బట్టి మీ అందరికీ వందనాలు తెలియజేస్తాను. మీ అనుభవాలను మాతో పంచుకోవాలని ఆశపడుతున్నట్లయితే మమ్మల్ని సంప్రదించండి. దేవుని కృప మీకు ఎల్లప్పుడూ తోడైనను గాక. ఆమేన్.